ఈరోజు మొత్తం ఏ టీవీ స్టార్ట్ చేసినా అసెంబ్లీలో నీళ్లు కారిపోతున్నాయి, ఒక అరగంట వర్షానికి ఎలా అయిపోయిందని. దానికన్నా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే చూడటానికి ఎవరిని మీడియా వాళ్ళని అనుమతించం అని అసెంబ్లీ స్టాఫ్ చెప్పడం అదేంటి విచిత్రంగా ఉంది. ఎందుకంటే బిల్డింగ్లు అన్నాక కారుతాయి, ఒక్కోసారి డిఫెక్ట్ వస్తుంది, కారుతుంది. దీనికి ఎందుకు ఇంత ఇది ఫీల్ అయిపోతున్నారో మీరు? ఇది బయటపడితే పెద్ద అనర్థం అయిపోతుందేమో, ఎందుకు వాళ్ళు చెప్పడం ఏదో ఏసీలోంచి కారుతున్నాయి ఏదో అంటున్నారు. వెళ్ళి చూడనివ్వండి, రిపేర్ చేస్తారు. ఎందుకు దీన్ని ప్రతి విషయాన్ని కూడా ఎందుకు ముసుగు కప్పేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నాకు అర్థం అవట్లే. ఓ పక్కనేమో టోటల్ ట్రాన్స్పరెంట్, మేము అన్ని విషయాల్లో కూడా మా అంత పారదర్శకమైన ప్రభుత్వం లేదని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏంటి ఇందులో అమరావతిను పోలవరం మీకు రెండు కళ్ళు అన్నారు, ఒక కంట్లో కన్నీళ్ళు వస్తున్నాయి. ఆ కన్నీళ్ళు రావడానికి కారణం ఏంటో వెళ్తారు మీడియా వాళ్ళు చూస్తారు. మీకు అనుకూలమైన మీడియా ఉన్నారు, మీకు వ్యతిరేకమైన మీడియా ఉన్నారు, రెండు రకాలు చెప్తారు బయటికి. కానీ ఉన్నది ఉన్నట్టు చూపిస్తారుగా అక్కడ ఏముందో. ఎందుకు ఎంత వర్రీ అయిపోవటం ఎందుకు? వర్షం పడితే నీళ్లు కారుతాయి, ఆ కారటానికి కారణాలు ఏంటి? ఏమో ఒకవేళ మీరు ఇంకుడు గుంతల డిజైన్ కానీ ఇచ్చేసారేమో వీళ్ళకి, దాంతో ఇంకుడు గుంతల కింద ఏమైనా పైన ప్లాస్టింగ్ చేయటం టైంలో ఇంకుడు గుంతల్లో ఏమైనా తయారు చేశారేమో, లేకపోతే కన్స్ట్రక్షన్ ఇంకా 1 year కూడా పూర్తి కాకుండానే ఒక మామూలు వర్షానికి ఇంత బాగా దారుణంగా లోపల వర్షం కురిచేస్తుంటే మీడియా వాళ్ళని అవాయిడ్ చేయటం చాలా దారుణం ఇది. ఎందుకంటే అసలు మీడియా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మీరు ఎక్కడున్నారు ఒకసారి ఆలోచించండి. ఒక్కోసారి తప్పులు అవుతూ ఉంటాయి, తప్పులు రెక్టిఫై చేసుకోవాలి. ఇది ఎంత మీరు నెగిటివ్ ఇది పంపిస్తున్నారంటే అక్కడ ఏదో పెద్ద అనర్థం జరిగిపోయినట్టు. ఏముందో బిల్డింగ్సే కదా, ఆ బిల్డింగ్స్ దగ్గరగా వచ్చి ఎక్కడైనా లీకేజ్ ఉంటే లీక్ పెడతారు, వాటర్ ప్రూఫ్ సిమెంట్ వాడతారు, మళ్ళీ రిపేర్ చేస్తారు. ఏమవుతుంది ఇది? ఎందుకు మీరు దాన్ని అంత సెల్ఫ్ కాన్షియస్ అయిపోతున్నారు నాకు అర్థం కావట్లేదు. దయచేసి ఈ ఏదైనా జరిగితే దాన్ని నలుగురితో చెప్పండి, నలుగురితో పంచుకోండి, తప్పేం లేదు. ఈవేళ మీడియా వాళ్ళు వచ్చి అక్కడ మమ్మల్ని అలో చేయండి అలో చేయండి అని చెప్పి అడుగుతుంటే మేము అలో చేయం అని బయట బోళ్ళంత పోలీసులుండి, ఇది ఎందుకో కరెక్ట్ కాదనిపిస్తుంది. పునరాలోచన చేయండి.